ఓం శ్రీమాత్రే నమః. ఆశ్వయుజమాసం బహుళ తది నాడు పెళ్లి కాని యువతలు చేసే పండుగే అట్లతద్ది. ముఖ్యంగా స్త్రీలు జరుపుకునే పండుగ కూడా. దీనికే మరో పేరు కూడా ఉంది, ఉయ్యాల పండుగ లేదా గోరింటాకు పండుగ అని కూడా అంటారు. గౌరీదేవి శివుని భర్తగా పొందాలనే కృతనిశ్చయంతో ఉందని త్రిలోక సంచారి అయిన నారదుడు తెలుసుకున్నాడు. ఆమె కోరిక మేరకు ఫలించాలంటే అట్లతద్ది వ్రతం చేయమని నారదుడు సూచించాడు. ఆయన ప్రోద్బలంతో పార్వతీదేవి చేసిన వ్రతమే అట్లతద్ది. ఇది స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. కన్నెపిల్లలు పడుచువాణ్ణి పతిగా పొందాలనుకుంటే తప్పకుండా ఆచరించవలసిన వ్రతమిది. అట్లతద్ది వ్రత విధానము, అట్లతద్ది కథ, దీని యొక్క అంతరార్థం, మూలాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. అట్ల తద్దే ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడపడుచులకు, బంధువులకు, ఇరుగు పొరుగులకు వాయినాలు ఇవ్వటం. అయితే సాయం సమయమందు వాయినాలు, నైవేద్యాలు పూర్తి చేసుకుని గోపూజకు వెళ్ళి అటు నుండి చెరువులలో, కాలువలలో దీపాలను వదిలి చెట్లకు ఊయలలు కట్టి ఊగడం చేస్తుంటారు. త్రిలోక సంచారి అయిన నారదుని ప్రోద్బలంతో గౌరీదేవి శివుని పతిగా పొందగోరి తొలతగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతమిది. చంద్రారాధన ప్రధానమైన పూజ. చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యము పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రవచనం. ఈ పండుగలో అమ్మవారికి అట్లు నైవేద్యంగా పెట్టడంలో ఒక అంతరార్థముంది. నవగ్రహాలలో కుజుడికి అట్లంటే మహాప్రీతి. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖములో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకము. రజోదయమునకు కారకుడు కనుక ఋతుచక్రం సరిగా ఉంచి ఋతు సమస్యలు రానివ్వకుండా కాపాడతాడు. అందువలన గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినుముల పిండి, బియ్యం పిండి కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువునకు, బియ్యము చంద్రునకు సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయినంగా ఇవ్వాలి. గర్భస్రావము రాకుండా సుఖస్రవం అయ్యేందుకు దోహదపడుతుంది కూడా. అందుకే ముత్తైదువులకు అట్లను వాయినంగా ఇస్తారు. అట్ల తద్దిలోని అట్లకు ఇంత వైద్య విజ్ఞానము నిక్షిప్తం చేయబడి ఉంది.
అట్లతద్ది వ్రత విధానము కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అట్లతద్ది ముందు రోజు కాళ్ళు చేతులకు అందంగా గోరింటాకు పెట్టుకుంటారు. గుమ్మాలకు తోరణాలు కడతారు. అట్లతద్ది రోజు ఆడవాళ్ళు తెల్లవారుజామున స్నానం చేసి అన్నం తిని రోజంతా ఉపవాసం ఉంటారు. ఇంట్లో తూర్పు దిక్కున మండపము ఏర్పాటు చేసిన గౌరీదేవిని పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు పెట్టి వినాయక పూజ తర్వాత గౌరీ స్తోత్రము, శ్లోకాలు, పాటలు చదవడము, పాడడం చేస్తారు. సాయంత్రం చంద్రదర్శనం అనంతరము తిరిగి గౌరీ పూజ చేసి 11 అట్లు నైవేద్యంగా పెట్టి ముత్తైదువులకు అలంకారము చేసి 11 అట్లు 11 ఫలాలు వాయనంగా సమర్పించి అట్లతద్ది నోము కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. ముత్తైదువులకు నల్లపూసలు, లక్కకోళ్ళు, రవిక గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనాలు పెట్టి తాము భోజనము చేయాలి. 11 రకాల ఫలాలను తినడం, 11 మార్లు తాంబూలం వేసుకోవడం, 11 మార్లు ఊయలు ఊగడం, గోరింటాకు పెట్టుకోవడం ఈ పండుగలో విశేషము. దీనినే ఉయ్యాల పండుగ అని కూడా అంటారు, లేదా గోరింటాకు పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ రోజు ఆడవాళ్ళు తమ భర్తలు ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జరుపుకునేదే అట్లతద్ది. అట్లతద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్, చిప్ప చిప్ప గోళ్ళు సింగరయ్య గోళ్ళు, మా తాత గోళ్ళు మందాపరాళ్ళు. ఇలా పాటలు పాడుకుంటూ చేసుకునేదే అట్లతద్ది. అయితే అట్లతద్ది యొక్క కథను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం రాజుల పాలన జరుగుతూ ఉండేది. అలా ఉంటున్న కాలంలో ఒక రాజకుమార్తె, మంత్రి కుమార్తె, సైన్యాధిపతి కుమార్తె, పూజారి కుమార్తె అందరూ కలిసిమెలిసి స్నేహితులుగా ఉండేవారు. వారు ప్రతిరోజు ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ సంతోషంగా ఉండేవారు. అప్పుడు అట్లతద్ది వచ్చింది. రాత్రి సమయంలో చంద్రుడు రాగానే పూజ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటారు. పెద్దవారు అమ్మవారిని నైవేద్యంగా సమర్పించడం కోసం అట్లు వేస్తూ ఉంటారు. ఆ సమయంలో రాజు కూతురు రాజకుమారి ఆకలితో నీరసించి కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన రాజు కొడుకు యువరాజు తన చెల్లెలి ఆకలి తీర్చడం కోసం ఒక ఉపాయాన్ని ఆలోచించి అద్దంలో తెల్లని వస్తువు ప్రతిబింబం పడేలా చేసి, చంద్రుడు వచ్చాడు, ఇక నీవు ఉపవాస దీక్షను విరమించి శక్తి కోసం పండ్లు తిని విశ్రాంతి తీసుకోమని చెబుతాడు.
అన్న మాటను గౌరవించిన తన చెల్లెలు భోజనం చేసి పూజ చేసుకుంది. అయితే ఆ రోజున చంద్రుని చూసి ఉమాదేవి పూజ చేసుకుని భుజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అనే పేరు కూడా వచ్చింది. చంద్రుని చూసిన తర్వాత ఉమాదేవి పూజ చేసుకుని భుజించాలి. ఇది ఈ వ్రతం యొక్క నియమం. కానీ రాజకుమారి తన అన్న మాటలు నమ్మి వ్రతాన్ని భంగం చేసుకుంది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత రాజకుమారికి ఘనంగా వివాహం అయింది. అయితే రాజ్యంలోని కొందరు రాజుకు లేనివి ఉన్నవి కల్పించి చెప్పి రాజకుమారికి ఒక ముసలివాడితో ఇచ్చి వివాహం చేస్తారు. ఈ విధంగా జరిగినందుకు రాజకుమారి ఎంతగానో ఆవేదన చెందింది. చంద్రోదయ ఉమావ్రతం చేస్తే మంచి భర్త రావాలి కదా, ఇలా ఎందుకు జరిగిందని ఆలోచిస్తూ బాధపడుతూ దేవతామూర్తి అయిన పార్వతీ పరమేశ్వరులను భక్తితో వేడుకుంది. అప్పుడు వారు ప్రత్యక్షమై తన అన్న తన మీద ప్రేమతో చేసిన పని గురించి చెప్పి ఆ తర్వాత రోజు ఆశ్వయుజ బహుళతది ఉన్నది, ఆ రోజున చంద్రోదయ ఉమావ్రతం చేసి గౌరీమాతను భక్తి శ్రద్ధలతో వేడుకో, నీ సమస్య తొలగిపోతుందని చెప్పి వారు మాయమయ్యారు. అప్పుడు రాజకుమారి ఎప్పటిలాగే పూజ చేసుకుని అక్షింతలు తెచ్చి భర్తపై వేయగానే తన భర్త రూపం మారి పూర్వ వైభవానికి వచ్చి యవ్వనంగా మారిపోతాడు. అందువలన అవివాహితులు ఈ వ్రతం చేయడం వల్ల కోరుకున్న భర్త లభిస్తాడు, పెళ్ళైన వారు సకల సౌభాగ్యాలతో ఉంటారు అని మన పెద్దలు ఈ కథను చెబుతారు. సృష్టికి, స్థితిగతులకు, లయలకు కారణమైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులను త్రిమూర్తులు అంటారు. వీరి భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతులకు నెల మొత్తం ఎంతో ప్రీతిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేది ఆశ్వయుజ మాసం. అందువల్ల ఈ అట్లతద్ది పండుగను చేస్తారు. అమ్మవారికి ఆటపాటలు అంటే ఎంతో ఇష్టం కనుక యుక్త వయసుకు రాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారిని సేవిస్తున్నట్లే అని పురాణాలు కూడా చెప్తున్నాయి. అట్లతద్ది యొక్క అంతరార్థం ఏమిటంటే, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించిన వారికి అందగాడు, ఆరోగ్యవంతుడు అయిన పడుచువాడితో పరిణయం అవుతుంది. విన్నారు కదా ఈ వ్రత యొక్క మహిమ, కథ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.